M NEWS కి స్వాగతం. మండపేట రొటరీ క్లబ్ అధ్యక్షులు బొబ్బ రామకృష్ణ ఆధ్వర్యంలో పాలడుగుల సత్యవతి చంద్రమౌళి బాలికల హై స్కూల్లో కౌమార బాలికల ఆరోగ్య సంరక్షణ అలాగే ఆరోగ్య సమస్యలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చంద్రమౌళి కుమార్తె కెనడాకు చెందిన ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ శారదాశ్రీ విద్యార్థినులకు ఆరోగ్య సమస్య అవగాహన కల్పించారు. రోటరీ క్లబ్ సభ్యులు వంటపల్లి పాపారావు 25,000 రూపాయల ఆర్థిక సహకారంతో శానిటరీ నాప్కిన్స్ ను విద్యార్థులకు పంపిణీ చేశారు. అలాగే రోటరీ క్లబ్ సభ్యులు మరో 25,000 రూపాయలు విలువ చేసే 30 హ్యాండ్ చైర్స్, స్పోర్ట్స్ కిట్స్ అందజేశారు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన చంద్రమౌళి 20,000 రూపాయల విలువ చేసి ఆలూరి విజయలక్ష్మి రచించిన కౌమార బాలికల సంరక్షణ పుస్తకాలు 300 మంది విద్యార్థినులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు ముంగర వెంకటరాజు, రోటరీ క్లబ్ అధ్యక్షులు బొబ్బా సత్యసాయి రామకృష్ణ, రోటరీ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు నల్లమిల్లి వెంకటరామకృష్ణారెడ్డి, రోటరీ క్లబ్ సభ్యులు వంటిపల్లి పాపారావు, మల్లిడి శ్రీనివాసరెడ్డి, కొనెంగల విశ్వనాథం, ఇమ్మిడిశెట్టి నాగభూషణం, వెలగల శ్రీనివాసరెడ్డి, ఉపాధ్యాయులు సునీత, వెంకటలక్ష్మి, సాయిరాం తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడేది ఈ స్కూల్ గురించి. వెరీ సెంటిమెంటల్ ఫర్ మీ, ఎందుకంటే నేను ఇక్కడే చదువుకున్నాను. అంటే ఈ ప్రిమిసెస్ కాదు, ఈ స్కూల్ పేరులో నా సర్టిఫికెట్స్, నా 10th class certificate, నా 7th class, ఇవన్నీ ఈ స్కూల్లోంచి షేర్ చేసుకున్నాను. సో అందరూ ఇప్పుడు ఎంతో పెద్ద ప్రైవేట్ స్కూల్స్లో చదువుతున్నారు, బట్ ఈ స్కూల్లో చదివి ఎంతో బ్రిలియన్స్. లాస్ట్ ఇయర్ కూడా నేను వచ్చినప్పుడు పిల్లలు హై ర్యాంక్స్ అచీవ్ చేసుకున్న వాళ్ళు ఇంటికి వచ్చి మా పేరెంట్స్ని మీట్ అయ్యారు. ఆసమ్. అంటే నాకు మాటలు లేవు. దీనికి అంతటికీ కారణం మీ టీచర్స్. వాళ్ళు చాలా మిమ్మల్ని ఇన్స్పైర్ చేసి, మీకు అవసరమైందంతా నేర్పించి, మీకు సపోర్ట్ చేసి, మీకు సరైన గైడెన్స్ ఇవ్వటం మూలంగా ఇదంతా జరుగుతుంది. ప్రైవేట్ స్కూల్స్లో చాలా రిసోర్సెస్ ఉంటాయి, మన ఇలాంటి స్కూల్స్లో అన్ని రిసోర్సెస్ ఉండవు. సో టీచర్స్ ఇంకా ఎక్స్ట్రా పనిచేసి చేస్తే కానీ వాళ్ళతో మీరు ఈక్వల్ అవ్వరు. సో ఒకసారి మీ అందరి టీచర్స్ గురించి ఒకసారి క్లాప్ చేయండి.
సమాజం మనకు ఎంతో ఇచ్చింది, మనం కూడా సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో నేను రోటరీ క్లబ్లోకి అడుగు పెట్టడం జరిగింది. లాస్ట్ ఇయర్ నేను రోటరీ క్లబ్ ప్రెసిడెంట్గా నేను పదవి తీసుకోవడం, అలాగే మండపేట గవర్నమెంట్ కాలేజీకి వాళ్ళకి కావాల్సిన బెంచీలు, అలాగే టేబుల్స్, మన రీడింగు ఇవి కూడా మేము కంప్యూటర్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది.
కోటి రూపాయలు ఉన్న ఒక వ్యక్తి కన్నా చదువుకున్న వ్యక్తి చాలా గొప్పవాడని చెప్పి నమ్మే సిద్ధాంతం నాది. ఎందుకంటే చదువు అంటూ ఉంటే ప్రపంచంలో ఎక్కడైనా బతికేయచ్చండి. డబ్బులుంటే మన దేశంలో మాత్రమే బతకగలం. మన డబ్బు మన దేశానికే పరిమితం తప్ప మన డబ్బు వేరే దేశానికి వెళ్తే.
మా రోటరీ క్లబ్ మండపేట తరఫున స్థానిక ప్రభుత్వ హై స్కూల్ నందు డాక్టర్ సత్యవతి గారి ద్వితీయ వర్ధంతి సందర్భంగా
డైట్ అనేది అలవాటును బట్టి కదా. కూర్చోవడం మన ఇంట్లో మన అమ్మ చేసింది తింటామనే అలవాటు, అదే బాగున్నట్టు అనుకుంటాం.
8th class నుంచి 10th class విద్యార్థులకు కౌమార బాలికల సంరక్షణ మరియు సమస్యలపై అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది.
ఇంటికి వెళ్ళినప్పుడు ఏదో రెస్టారెంట్స్లో కొంచెం బెటర్గా ఉన్నట్టు ఉంటుంది, కానీ వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మ మళ్ళీ ఒక్కొక్కసారి మన తినమంటే మనకు అలవాటు అయిపోతుంది.
ఈ సదస్సులో డాక్టర్ ఆలూరి విజయలక్ష్మి గారు రచించినటువంటి బుక్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
సో మనం డిసిప్లిన్గా మనం దేంట్లో పోషకాహారం ఉంది, ఏది బెటరు అంటే, సాధారణంగా ఏం చెప్తారంటే వారానికి 5 రోజులు స్కూల్లో ఉన్నంతసేపు పోషకాహారాలు, బ్యాలెన్స్డ్ డైట్ అంటారు, అన్నీ ఉండాలి.
అదేవిధంగా డాక్టర్ శారదాశ్రీ గారు కెనడా డాక్టర్ గారు, వారు ప్రముఖ గైనకాలజిస్టు, వారు సలహాలు సూచనలను విద్యార్థులకి అందించడం జరిగింది. అదేవిధంగా వారికి శానిటరీ నాప్కిన్స్ డిస్ట్రాయ్ మిషన్ కూడా మేము మా రోటరీ క్లబ్ తరఫున అందించడం జరిగింది.
ఉట్టి వెజిటబుల్స్ తింటే కదా, వెజిటబుల్స్ మీకు కార్బోహైడ్రేట్స్ అని విన్నారా ఎప్పుడైనా?
అదేవిధంగా స్కూల్కి సంబంధించి వారికి 30 కుర్చీలను కూడా మా రోటరీ క్లబ్ తరఫున అందించడం జరిగింది.
కార్బోహైడ్రేట్స్ ఏం చేస్తాయి? ఎనర్జీ ఇస్తాయి బాడీకి. సో అన్ని కార్బోహైడ్రేట్స్ తింటే డయాబెటీస్ వస్తుంది. సో కొంచెం కార్బోహైడ్రేట్స్, కొంచెం ప్రోటీన్, ఎందుకంటే మన బాడీలో బోల్డన్ని మసిల్స్ ఉన్నాయి.
ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విద్యార్థులకి సూచనలు సలహాలను అందించడం జరిగింది.
ఎన్ని మసిల్స్ ఉన్నాయి అందరికీ తెలుసా?
వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
ఏంటమ్మా?
Thank you.
Rotary club వారి ఆధ్వర్యంలో మా పాఠశాలలో బాలికలు కౌమారి దశలో జరిగే మార్పుల గురించి మంచి అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
సో మాస్టర్ చెప్పింది రాగి జావా, వీటన్నిటిలో ఉండే ప్రోటీన్, ఫైబర్ ఉండటం వల్ల మీ హెల్త్ని చాలా అది it's only a matter of habit.
వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఒకటి రెండు సార్లు తింటామంటే అదే అలవాటు అయిపోతుంది.
అంతేకాకుండా మరి పాఠశాల మౌలిక వసతులలో భాగంగా మరి వారు మా పాఠశాలకి 30 కుర్చీలు మరియు బాలికలకి ఎంతో అవసరమైన మరి వైండింగ్ మిషన్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రతిదీ మనకి ఇష్టమైనది తింటాము, ఇష్టం లేని తినము అంటే బాడీలో డెఫిషియన్సీస్ వస్తాయి. మొన్న ఇందాక రామకృష్ణ గారు చెప్తున్నారు, స్క్రీనింగ్ టెస్ట్ చేస్తాము, మీ హీమోగ్లోబిన్ ఎంత ఉందో చూస్తాము. హీమోగ్లోబిన్ తక్కువ ఉంటే ఏం చేస్తారు? మందులు ఇస్తారు.
అలాగే మరి గేమ్స్ విద్యార్థులు కూడా ఓ 10,000 రూపాయలు
మందులు కాకుండా మీరు న్యాచురల్ ఫుడ్తో మీ హీమోగ్లోబిన్ ఇంప్రూవ్ చేసుకోగలిగితే అది సో మచ్ బెటర్.
స్పోర్ట్స్ కిట్ కూడా అందజేయటానికి వారు ముందుకు వచ్చారు. కాబట్టి మా పాఠశాల తరఫున రోటరీ క్లబ్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మందు తర్వాత హీమోగ్లోబిన్ తగ్గిపోతే శక్తి తగ్గిపోవడం మూలంగా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం m_news ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.